ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 12వ అధ్యాయము. కుమార జననము. మన్మధుని దహించి శివుడు అంతర్ధానము చెందగా గిరిరాజపుత్రికయగు పార్వతి నిరాశపడి ఏమి చేయవలనో తెలియని స్థితిలో ఉండెను. భయపడిన తన కుమార్తెను చూచిన హిమవంతుడును భయపడి ఆమెను ఇంటికి చేర్చెను. పార్వతీయు పరమశివుని రూపమును ఔదార్యాది గుణములను చూచి నాకితడే భర్త కావలయునని తలంచెను. తన తలపు తీరుటకై గంగా తీరమున తపమాచరింప నిశ్చయించెను. తల్లి, తండ్రి, ఆత్మీయులు సుకుమారివైన నీకు తపము వలదని వారించినను ఆమె మానలేదు. పార్వతి గంగా తీరమును చేరి మహాలింగ స్వరూపమును ఏర్పరచి నిరాహారి అయి జటాధారిణి అయి కొన్ని వేల సంవత్సరములు పరమశివునికై తపమాచరించెను. శివుడును పార్వతిని పరీక్షింపగోరి బ్రహ్మచారి వేషమున వచ్చెను. ఆమె శివుని భర్తగా పొందుటకై తపము చేయుచున్నట్టు తెలుసుకుని శివుని పరిహసించెను, నిందించెను. అయినను ఆమెకు శివునిపై గల దృఢానురాగము నెరిగి ప్రత్యక్షమై వరమును కోరుకొమ్మనెను. పార్వతి శివుని భర్తగా కోరెను. శివుడును ఆమె కోరిన వరమునిచ్చి అంతర్ధానమందెను. శివుడు సప్తర్షులను తలంచెను. శివుడు తలంచినంతనే సప్తర్షులు నమస్కరించుతూ వచ్చి శివుని ఎదుట నిలిచిరి. శివుడు, మీరు నాకై కన్యనిమ్మని హిమవంతుని అడుగుడు అని చెప్పెను. సప్తర్షులు శివుని ఆజ్ఞను శిరసావహించి తమ కాంతులచే దిక్కులను ప్రకాశింపజేయుచు ఆకాశమార్గమున హిమవంతుని కడకేగిరి. హిమవంతుడును వారికి ఎదురు వెళ్ళి నమస్కరించి గృహములోనికి తీసుకుని వచ్చి పూజించెను. వారిని సుఖాసీనుల గావించి, మీరు నా ఇంటికి వచ్చుటచే నేను ధన్యుడనైతిని. మీ వంటి తపోధనులు నా ఇంటికి వచ్చుట నా తపఃఫలము. పుణ్య ప్రయోజనములు కల మహాత్ములకు మీకు నా వలన కాదగిన కార్యమును ఆజ్ఞాపించుడని ప్రార్థించెను. అప్పుడు సప్తర్షులు, నీవు మాటలాడిన మాటలు యుక్తములయ్యున్నవి. మా రాకడకు గల కారణమును వినుము. దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి యజ్ఞశాలలో శరీరము త్యాగము చేసి నీ కుమార్తె పార్వతిగా జన్మించినది.
ఆమెకు తగిన వరుడు శివుడు తప్ప వేరెవరునూ ముల్లోకముల ఎందునూ లేరు. ఆమె ఆనందమును కోరు నీవు ఆమెను పరమశివునికిచ్చి వివాహము చేయవలయును. వేల కొలది పూర్వజన్మల యందు నీవు చేసిన తపమిప్పటికీ నీకిట్లు ఫలించినది అని పలికిరి. హిమవంతుడును సప్తర్షుల మాటలను విని, నా కుమార్తె నారచీరలను గట్టి గంగా తీరమున శివుని భర్తగా కోరి తపమాచరించుచున్నది. పరమేశ్వరుని వివాహమాడుట ఆమెకు మాకు కూడా ఇష్టమే. నేను నా కుమార్తెను మహాత్ముడకు త్రినేత్రునికిచ్చి తిని. మీరు పరమేశ్వరుని వద్దకు పోయి హిమవంతునిచే కుమార్తెయగు పార్వతి నీకు ఇయ్యబడినదని చెప్పుడు. ఈ వివాహమును మీరే నిర్వహింపుడు అని సవినయముగా పరమానందముతో పలికెను. సప్తర్షులను హిమవంతుని మాటలను విని శివుని వద్దకు వెళ్ళిరి. శివునకు హిమవంతుని మాటలను చెప్పిరి. లక్ష్మీదేవి మున్నగు దేవకాంతలు, విష్ణువు మున్నగు దేవతలు, షణ్మాతలు, కృత్తికా మొదలగు వారు, మునులు అందరూ శివపార్వతుల కళ్యాణ మహోత్సవమును చూడవచ్చిరి. శివుడును సర్వదేవతాగణములు, మునులు, షణ్మాతలు పరివేష్టించి ఉండగా వృషభ వాహనారూఢై వేదఘోషతో భేరీ మృదంగ ప్రభృతి వాద్యధ్వనులతో బంధు పరివారములతో హిమవంతుని పట్టణమును చేరెను. హిమవంతుడు శుభగ్రహ నిరీక్షితమగు శుభలగ్నమున పార్వతిని శివునికిచ్చి వివాహము గావించెను. వారి వివాహము ముల్లోకములకును మహోత్సవమయ్యను. వివాహమైన తరువాత శంకరుడు పార్వతితో కలిసి లోకధర్మానుసారముగా సుఖించుచుండెను. పగలు సర్వసంపత్సమన్నమగు హిమవంతుని ఇంటను, రాత్రులయందు సరస్తీరములయందు, పుష్పఫల సమృద్ధములకు వనములయందు, మనోహరములకు పర్వతసీమలయందును శివపార్వతులు స్వేచ్ఛావిహారములతో సుఖించుచుండిరి. ఈ విధముగా కొన్ని వేల సంవత్సరములు గడిచినవి. ఇంద్రుడి శాస్త్రమును అనుసరించి ఆ కాలమున సంయోగమున ఏర్పడిన గర్భము మరలా సంయోగమున స్రవించెడిది. అందుచే శివుని కలయిక వలన పార్వతీదేవికి ఏర్పడిన గర్భము శివపార్వతుల పునఃసమాగమముచే పోయేడిది. ఈ విధముగా కలిసిన గర్భస్రావములు జరుగుతుండెను. పార్వతి గర్భము నిలుచుటలేదు. సిరి వలన పార్వతికి కలిగిన గర్భము నిలువకపోవుటచే పార్వతీ గర్భమున పుట్టిన రుద్రపుత్రుని వలన తారకాసుర వినాశనమునకు ఎదురు చూస్తున్న దేవతలకు ఆశాభంగము నిరాశ కలిగి విచారమధికమయ్యను.
వారందరూ ఒక్క చోట కలుసుకొని, పరమేశ్వరుడు నిత్యము రతాసక్తుడై ఉన్నాడు. ఇందువలన పార్వతీమాతకు గర్భములు నిలుచుటలేదు. కావున శివునకు పార్వతీదేవితో మరలా కలయిక లేకుండునట్లు చేయవలెను. ఇట్లు చేయుటకు అగ్నియే తగిన వాడని నిశ్చయించిరి. అగ్నిదేవుని పిలిచి, అగ్నిదేవ, నీవు దేవతలకు ముఖము వంటి వాడవు, దేవతలకు బంధువు. నీవిప్పుడు శివపార్వతులు విహరించు చోటకు పొమ్ము. రథాంతమున శివుని దర్శించి శివపార్వతులకు మరలా కలయిక లేకుండునట్లు వ్యవహరింపుము. వారికి పునఃసంగమము లేనిచో పార్వతీదేవి గర్భము నిల్చును. రథాంతమున నిన్ను దూచి పార్వతీదేవి సిగ్గుపడి తొలగిపోవును. అందుచే వారికి మరలా పునఃసంగమం ఉండదు. శివపార్వతుల రథాంతమున నీవు శివునకెదురు నిలిచి శిష్యుడవై వేదాంత విషయమును ప్రశ్నింపుము. శివుడు నీ సందేహమును తీర్చును. ఈ విధముగానైనచో గర్భవతియగు పార్వతి పుత్రుని ప్రసవించును. తారకాసురుడు రుద్రపుత్రునిచే నిహతుడగును. మన కష్టములు తీరును అని దేవతలు అగ్నిని ప్రార్థించిరి. అగ్నియు దేవతల ప్రార్థనను అంగీకరించి శివపార్వతులున్న చోటకు పోయెను. శివపార్వతుల సంగమమున శివుని వీర్యము విముక్తము కాకుండానే అగ్ని శివపార్వతుల వద్ద ప్రత్యక్షమయ్యెను. వస్త్రవిహీనయ్యి ఉన్న పార్వతి అగ్ని రాకడను గమనించి సిగ్గుపడి బాధపడుచూ చాటునకు పోయెను. శివుడును పార్వతి తన దగ్గర నుండి దూరముగా వెళ్ళుటచే అందుకు కారణమగు అగ్నిపై కోపించి, మా సంగమమునకు ఆటంకము చేసితివి. వీర్యపతనము స్థానము కాదగిన పార్వతి ఇట లేకుండుటకు నీవే కారణము. నా ఈ వీర్యమును నీవే భరింపుము అని పతనోన్ముఖమైన తన వీర్యమును అగ్ని యందుంచెను. అగ్నియు దుర్భరమగు శివవీర్యమును భరింపలేక బాధపడుచు ఎట్లో దేవతల వద్దకు పోయి జరిగిన దానిని వారికి చెప్పెను. దేవతలను అగ్ని మాటలను విని శివవీర్యము లభించినదని సంతోషమును, ఆ వీర్యము నుండి సంతానమెట్లు కలుగునని విచారమును పొందిరి. అగ్నిలో ఉన్న శివవీర్యము పిండరూపమున పెరుగుచుండెను. పురుషుడగు అగ్ని దానిని ప్రసవించుట ఎట్లు విచారపడిన అగ్ని దేవతలను చేరి రక్షింపగోరెను. దేవతలు విచారించి అగ్నితో కలిసి గంగానది వద్దకు పోయిరి. గంగాదేవిని బహువిధములుగా స్తుతించిరి. నీవు మా అందరికీ తల్లివి, అన్ని జగములకు అధిపతివి. దేవతల హితమునకై శివవీర్యమును నీవు భరింపుమని కోరిరి. గంగాదేవి దేవతల ప్రార్థనను అంగీకరించెను.
దేవతలు అగ్నికి గర్భమును విడిపించుకొని మంత్రమును ఉపదేశించిరి. అగ్నియు దేవతలు చెప్పిన మంత్రబలమున తనలోనున్న రుద్రవీర్యమును గంగానదిలో ఉంచెను. గంగానదియు కొన్ని మాసముల తరువాత ఆ రుద్రవీర్యమును భరింపలేకపోయెను. దుర్భరముగా శివవీర్యమును తన తీరముననున్న రెల్లు పొదలలో విడిచెను. రెల్లు దుబ్బులలో పడిన శివవీర్యము ఆరు విధములయ్యెను. బ్రహ్మ పంపగా వచ్చిన షట్కృత్తికా దేవతలు ఆరు విధములుగా ఉన్న ఆ రుద్ర తేజస్సును ఒకటిగా చేసిరి. అప్పుడు శివతేజస్సు ఆరు ముఖములు గల పురుషాకారమై ఉండెను. ఆరు ముఖములు గల ఆ రూపమత్తటనే ఎవరి రక్షణ లేకున్నను పెరుగుతుండెను. ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరులు వృషభమునెక్కి శ్రీశైలమునకు పోవచ్చు ఆ ప్రాంతమును చేరిరి. అప్పుడు పార్వతీదేవి స్తనముల నుండి క్షీరధారలు స్రవించినవి. పార్వతీయు తన స్తనముల నుండి నిష్కారణముగా క్షీరస్రావము జరిగినందులకు ఆశ్చర్యపడి, విశ్వాత్మక, నా స్తనముల నుండి క్షీరధారలిట్లు నిష్కారణమున స్రవించుటకు కారణమేమి అని అడిగాను. అప్పుడు శివుడు, పార్వతీ వినుము, పూర్వం మనము సంగమములో ఉండగా అగ్ని వచ్చెను. అప్పుడు నీవు అతన్ని తూచి చాటునకు పోతివి. నేనును కోపించి పతనోన్ముఖమైన నా తేజమును అగ్నియందుంచి తిని. అగ్నియు దానిని భరింపజాలక దేవతల సహాయమున గంగానదిలో విడిచెను. గంగాదేవియు నా తేజమును భరింపజాలక రెల్లు పొదలలో విడిచెను. ఆరు విభాగములైన ఆ తేజస్సును షట్కృత్తికలు ఒక్కటిగా చేసిరి. అప్పుడు ఆరు ముఖములు గల పురుషరూపమయ్యను. ఆ పురుషరూపమున్న చోటుకు మనం ఇప్పుడు వచ్చితిమి. ఇతడు నీ పుత్రుడగుట చేతనే నీ స్తనములు క్షీరములు స్రవించుటచే ఇతడు నీ పుత్రుడు. ఇతడే నీ పుత్రుడు, నా తేజస్సు వలన జన్మించినవాడు. ఇతడు శ్రీ మహావిష్ణు సమపరాక్రమశాలి. వీరిని నీవు రక్షించి పాలింపుము. వీని వలన నీకు మిక్కిలి ప్రఖ్యాతి వచ్చునని శివుడు పార్వతితో పలికెను. పార్వతియు శివుని మాటలను విని ఆ బాలుని తన ఒడియందుంచుకొని తన స్తన్యమును వానికిచ్చెను. పరమశివుని మాటలచే ఆ బాలుని యందు పుత్రవాత్సల్యమును చూపిన పార్వతి వాని యందు పుత్రస్నేహమునందియుండెను. ఈ విధముగా ఆ బాలుని తీసుకుని ఆమె కైలాసమునకు వెళ్ళెను. పుత్రుడిని లాలించుతూ ఆమె మిక్కిలి ఆనందమునందుచుండెను. రాజా, పరమాద్భుతముకు కుమార జననమును నీకు వివరించి తిని. దీనిని చదివినను వినినను పుత్ర పౌత్రాభివృద్ధినందుదురు.
సందేహము లేదు. మన్మధుడు తపస్వియగు శివునిపై బాణప్రయోగమును చేసి శివుని తపోదీక్షకు భంగమును కలిగించి శివుని కోపమునకు దుఃఖమునందినను మరుసటి జన్మయందు వైశాఖ వ్రతమును చేసి పూర్వము కంటే గొప్పవాడయ్యను. కావున వైశాఖ మాస వ్రతము అన్ని పాపములను పోగొట్టును మరియు వైధవ్యమును కలిగింపదు. స్త్రీలకు భర్త లేకపోవుటను పురుషులకు భార్య లేకపోవుటను వైధవ్యమని చెప్పవచ్చును. వైశాఖ వ్రతమున చేసి దహింపబడిన మన్మధుని రతీదేవి పొందినది. మన్మధుడును దగ్ధుడైనను వైశాఖ మహిమ వలన భార్య అయిన రతీదేవిని పొందెను. విశాఖ అను పదము కుమారస్వామిని చెప్పును. వైశాఖ వ్రతమున విశాఖ జనన శ్రవణము పుణ్యప్రదము. శివుని కోపాగ్నికి గురి అయిన మన్మధుడు అనంగుడైనను ఏ వైశాఖ వ్రత మహిమ వలన సర్వోన్నతుడు సర్వోత్తముడు భార్యాద్వితీయుడు అయ్యను ఆ వైశాఖ వ్రతమును ఆచరింపని వారికి, వైశాఖ స్నానము చేయని వారికి, దానము చేయని వారికి వారిని ధర్మములను ఆచరించినను కష్టపరంపరలు అందుదురు. ఏ ధర్మములను ఆచరింపని వారైనను వైశాఖ వ్రతమును ఆచరించినచో వారికి అన్ని ధర్మములను ఆచరించినంత పుణ్యలాభము కలుగును. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.